ఇక్కడి నుంచి నేను విజ్ఞప్తి చేసేది ఒకటే.
సంచలనమైన నిర్ణయం తీసుకున్న జూనియర్ ఎన్టీఆర్ టీడీపీ పార్టీ కోసం ఎన్టీఆర్ ఇలాంటి కీలకమైన నిర్ణయం తీసుకునేసరికి అందరూ కూడా చాలా చాలా సంతోషాలు వ్యక్తపరుస్తూ ఉన్నారట. దీనికి సంబంధించినటువంటి అన్ని విషయాలు కూడా ప్రస్తుతం ఏపీ రాజకీయాల్లో చాలా చాలా గమనార్హంగా మారుతున్నట్లుగా తెలుస్తోంది. యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ ఈయన ప్రతిభ గురించి ఎంత మాట్లాడుకున్నా కూడా చాలా తక్కువగానే అవుతుంది. ఒక్క మాటలో చెప్పాలంటే ఎన్టీఆర్ మాత్రం తన యొక్క అద్భుతమైన టాలెంట్ని యూజ్ చేసుకొని ఈరోజు ఎంతో ఘనంగా గ్లోబల్ స్టార్గా మారిపోయాడు. వరుస పాన్ ఇండియాల సినిమాలకు సైన్ చేస్తూ తన కెరియర్ని లైనప్లో పెట్టుకుంటున్నాడు. అయితే అలాంటి జూనియర్ ఎన్టీఆర్ తన తాతగారి యొక్క ఆశయాల్ని నెరవేర్చడానికి ఖచ్చితంగా టీడీపీ పార్టీ రంగప్రవేశం చేస్తాడు అంటూ అందరూ కూడా గట్టిగా నమ్మకాలు పెట్టుకున్నప్పటికీ ఎన్టీఆర్ మాత్రం చడి చప్పుడు లేకుండా సైలెంట్గా ఉండేసరికి అందరూ ఎన్టీఆర్ యొక్క నడవడికపై చాలా అనుమానాలు పెట్టుకున్నారు. ఇక ఎన్టీఆర్ టీడీపీ పార్టీ రంగ ప్రవేశం చేయడం అసంభవం, ఖచ్చితంగా ఇక ఈ పార్టీ యొక్క పురాతనం మాత్రం పక్కకు పడ్డట్టే అంటూ గట్టి నిర్ణయాలు తీసుకున్నారు ప్రతిపక్ష నాయకులందరూ కూడా. కానీ వారి అందరి ఊహల్ని తిప్పికొట్టేలాగా ప్రతిపక్ష నాయకులందరికీ కూడా ఒక్కసారిగా దిమ్మ తిరిగిపోయేలాగా చేశారట జూనియర్ ఎన్టీఆర్. ఇక ఎందుకనంటే జూనియర్ ఎన్టీఆర్ ఏకంగా టీడీపీ ప్రచారం కోసం సంసిద్ధంగా నడుం బిగించినట్లుగా తెలుస్తోంది. కేవలం ఈ యొక్క ప్రచారంలో భాగంగా ఎన్టీఆర్ మాత్రమే కాకుండా తన అభిమానులు, ప్రేక్షకులు, అలాగే నందమూరి కుటుంబ సభ్యుల యొక్క ప్రతి ఒక్క శ్రేయోభిలాషులందరూ కూడా జూనియర్ ఎన్టీఆర్తో కదలడానికి సిద్ధమయ్యారట. మరి ఎన్టీఆర్ ఇలా ప్రచార రంగంలో ఇంత కీలకమైన నిర్ణయం తీసుకునేసరికి టీడీపీ శ్రేణులందరూ కూడా చాలా చాలా సంతోషాలు వ్యక్తపరుస్తున్నట్లుగా తెలుస్తోంది.